కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. DSC అభ్యర్థులకు లోకేష్ సూపర్ న్యూస్. విషయం ఏంటి అంటే, DSC district selection committee అంటే ఏదైతే ప్రభుత్వ స్కూళ్ళల్లో టీచర్ పోస్టుల నియామకాలు జరుగుతూ ఉంటాయి చూసారా, దాన్ని DSC అంటారు. అయితే ఈ DSC యాక్చువల్గా chandrababu నాయుడు గారి హయాంలో 95 నుంచి కూడా ఆయన ప్రతి అకాడమిక్ ఇయరు టీచర్లు ఖచ్చితంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఎవ్రీ ఇయర్ DSC recruitment వేస్తూ ఉండేవాళ్ళు. సో ఈ క్రమంలో ఇక ఎక్కువ మంది DSC అంటే బీఈడి చదవటానికి మొగ్గు చూపుతూ ఉండేవాళ్ళు, గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత బీఈడి చేయటానికి. ఇప్పుడు నేను ఈ కథ అంతా ఎందుకు చెప్పుకొస్తున్నానంటే చెప్తాను ఏంటి అనేది. అయితే మరి ఈ బీఈడి చేసిన తర్వాత వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చేసుకుంటా, ఇంకా తర్వాత DSC ఎప్పుడైతే నోటిఫికేషన్ పడుతుందో ఆ ఎగ్జాములు రాసుకుంటూ ఉన్నారు, జాబులు కొడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే మెగా DSC అని చెప్పేసి బల్క్గా ఒకేసారి ఒక 50,000 పోస్టులు వేయటం అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. సో DSCకి ఒక అమాంతమైన క్రేజ్ అనమాట, అసలు మామూలుగా కాదు. DSC ప్రభుత్వ టీచర్లు అనగానే ఇంకా అసలు బీభత్సంగా కాంపిటీషన్ ఉండేది. సో ఆ తరహా పరిస్థితి వచ్చింది. ఎట్లాంటి పరిస్థితి అంటే ఏపీ తెలంగాణ DSC అంటే అప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా అవనిగడ్డ, కృష్ణా జిల్లాలో అవనిగడ్డ DSCకి పుట్టిన గడ్డలాగా అట్లా చెప్తూ ఉంటారన్నమాట. ఆ రకంగా కోచింగ్ సెంటర్లు అనమాట ప్రతి గల్లీలో కూడా, గల్లీ గల్లీలో ఉంటే హైదరాబాద్లో కంటే కూడా చాలా కాస్ట్లీ ఏరియా అది రెంట్ల పరంగా చూసుకుంటే. చిన్న తడికిలాగా పెట్టేసి 5,000 తీసుకుంటారు. సో అయితే వాళ్ళు కూడా ఏంటి అంటే పాపం తిని తినక 24 గంటల పుస్తకాలు చదివి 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 అలాగే ఉంటారన్నమాట వాళ్ళు. ఓ ప్రక్కన ఆదాయం పోతుంది, ఎందుకు ఆ వచ్చి చేసే టీచర్ పోస్టు ప్రైవేట్ ఉద్యోగం మానేసి డెడికేటెడ్గా అక్కడ చదవాలి అనే ఉద్దేశంతో అందులో జాయిన్ అయ్యి, సో ఇంట్లో పరిస్థితులు బాగోక అలాగని అప్పులు చేసి మరి కంటిన్యూ చేస్తూనే వాళ్ళు అక్కడ ఆ విధంగా అనేక రకాలైన ఇబ్బందులు పడుతూ చేస్తూ ఉంటారు. అది ఒక దీక్ష అన్నమాట, ఒక దీక్షనే అనుకోవాలి. ఆ రకంగా వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. నా మాట అబద్ధం అయితే మీరు అవనిగడ్డ వెళ్ళండి, అక్కడ చూడండి ఆ అభ్యర్థులు ఏ విధంగా పాపం 24 గంటల పుస్తకాలు ఒళ్ళోనే పెట్టుకొని చదివినసేపు చదివి తర్వాత కాసేపు టైర్డ్ అయిపోతే పడుకొని మరలా మెలకు వచ్చినప్పుడు లేచి చదువుకోవడం, తిన్నామా లేదా అనేది కూడా పట్టించుకోరు. అది ఏంటి, నోటిఫికేషన్ పడక ముందే, పడిన తర్వాత ఇంకే రకంగా కష్టపడతారు చూడండి. అయితే 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నేను రాగానే మెగా DSC వేస్తానన్నారో ఆ మెగా DSC కాస్త అసలు మినీ DSC కూడా లేకుండా పోయింది. ఒక్క DSC అంటే ఒక్క DSC కూడా లేదు. ఇంకా 2014 నుంచి 19 మధ్యలో chandrababu నాయుడు గారి హయాంలో 14లో ఒక DSC, 18లో ఒక DSC వేశారు. అసలు 19 నుంచి 24 మధ్య DSCయే లేదు. అదేమిటి అంటే ఏదో మొక్కుబడిగా ఎన్నికలకు ముందు జనవరిలో అనుకుంటా 6100 పోస్టులు అన్నారు. అది కూడా ఒక బూటకపు DSC అని అనుకోవాలి. సో దానికి chandrababu నాయుడు గారు నేను కూటమి ప్రభుత్వం రాగానే మరలా మెగా DSC వేస్తాను, మొదటి సంతకం దానిపైన అన్నారు. అన్నట్టుగానే మాట నిలబెట్టుకుని మొదటి సంతకం చేశారు, నోటిఫికేషన్ విడుదల చేశారు. నిన్నటి నుంచి ఎగ్జామ్స్ మొదలైనాయి. నిన్ననే ఫస్ట్ ఫేజ్లో ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు nara lokesh గారు కదా విద్యాశాఖ మంత్రి. సో మామూలుగా తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే డిఎస్సీలు పడతాయి అనేది ఒక నానుడి కూడా, నానుడి అంటే వాస్తవం కూడాను జరిగింది. డిఎస్సీలన్నీ కూడా మోస్ట్లీ తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగినాయి. అయితే మీరు కావాలంటే చెక్ చేసుకోండి మొత్తం గూగుల్ అయినా సరే. సో ఇప్పుడు nara lokesh గారు ఒక సెన్సేషనల్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో ఇక ప్రతి సంవత్సరం నేను DSC వేస్తాను అని. ఇది ఎంత శుభసూచకం అంటే నిజంగా చాలామంది పేద విద్యార్థులు గ్రాడ్యుయేషన్లు చేసి ఆ తర్వాత బీఈడీలు పూర్తి చేసి 15,000, 12,000, 15,000 లేదా మహా అయితే 18,000, 20,000కి ప్రభుత్వ పాఠశాలలో పనులు చేస్తారు. దానికి తగినట్టుగా ఆ ప్రైవేట్ స్కూల్స్లో ఎట్లా వస్తాయో తెలుసు కదా మీకు. అసలు టీచర్ జాబ్ కంటే కూడా ఈ కాటన్ బిజినెస్ ఎక్కువ అనమాట. ఎట్లాగంటే అడ్మిషన్లు, క్యాంపెయినింగ్లు, ఈ పంచాయతీలే. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన ఒకసారి ఫోకస్ చేయాలి. సో ఆ తరహా వైఖరి ఈ కార్పొరేట్ స్కూల్స్లో క్యాంపెయినింగ్లు చేస్తేనే పోస్ట్ ఉంటుంది. నువ్వు టీచర్గా ఎంత బాగా చెప్పినా అనవసరం. సో వీటన్నిటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రీకృతం చేయాలి. ఖచ్చితంగా వాటిని పరిగణలోకి తీసుకొని ఆ టీచర్లను టీచర్లుగానే ఉపయోగించేలాగా చూడాలి. సో ఆ తరహాలో ఇప్పుడు ఎవ్రీ ఇయర్ DSC వేస్తానన్నాడు చూసారా, ఇది ఖచ్చితంగా శుభసూచకం వాళ్ళకి. ఇక టీచర్లు అనేవాళ్ళు ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటే ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ ఇయర్ అన్నా వస్తుంది అనే ఆశతో అన్నా సరే మంచిగా వాళ్ళు ప్రిపేర్ అవుతారు, రాస్తూ ఉంటారు. సో ఇది ఒక విధంగా చెప్పాలి అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సూచనగానే భావించాలి. సో అఫ్కోర్స్ ఇది ఒక్కటే కాదు, IT శాఖ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి ఆ పెట్టుబడిదారులను అలాగే ఆ కొన్ని సంస్థలను తీసుకురావడం కావచ్చు, వాటి ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి రాబోతుంది అని చెప్పేసి ఇప్పుడు కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు. అఫ్కోర్స్ అవి అధికారికంగా లాంచింగ్ అయినా రేపు వాళ్ళకి ఉపాధి లభించాలి అంటే ఒక సంవత్సర కాలం అయినా పడుతుంది. సో ఒక సంవత్సర కాలం పట్టినా అప్పటికైనా వాళ్ళకి ఉపాధి లభించింది అనుకోండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగమే కావాలి అంటే సాధ్యపడదు. సో అది ఒకప్పుడు పాత రోజుల్లో 80స్లో ఉండగా ప్రభుత్వ ఉద్యోగం కోసం వెయిట్ చేసేవాళ్ళు.
ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకునేవాళ్ళు. అప్పుడు ఎందుకంటే ప్రైవేట్ సంస్థలు లేవు, IT అనేది లేదు, ఈ సాఫ్ట్వేర్ అనేది లేదు. ఈ నేపథ్యంలోనే ఇంకంత ప్రభుత్వ సంస్థల ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు. ఏదైనా ఉంటే ఒకటి అర ఆ మిల్లులు, చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలు ఉండేవి. సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అసలు ప్రభుత్వ ఉద్యోగం కంటే కూడా ప్రైవేట్ జాబ్ వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ప్యాకేజీలు ఎక్కువ ఉంటాయి, టాలెంట్ని బట్టి మీ ఎబిలిటీని బట్టి వాళ్ళకి ఒక శాలరీస్ ఉంటున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో వాటి వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. సరే, ఎనీహౌ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణం అనేది జరుగుతూ ఉన్న క్రమంలో పెట్టుబడిదారులను ఆకట్టుకునే ప్రయత్నంలో ఈరోజు ఉపాధి కూడా నిరుద్యోగ యువతకు లభిస్తూ ఉంటుంది. సో వాటితో పాటుగా ఇప్పుడు ఎవ్రీ ఇయర్ DSC వేస్తానన్నారు చూసారా, ఇది చాలా శుభసూచకమైన విషయంగానే పరిగణించవచ్చు. ప్రధానంగా ఎవరెవరైతే మరి భవిష్యత్తు తరాలకి విద్యను అందించాలి, విద్యతో పాటు విలువలు, ఎథిక్స్, మోరల్స్ అన్నీ కూడా నేర్పాలి అని ఎవరైతే ఆ టీచర్ ప్రొఫెషన్ ఎంచుకుంటున్నారో వాళ్ళందరికీ మాత్రం ఒక మంచి న్యూస్ అయితే nara lokesh గారు చెప్పారని చెప్పేసి అయితే మనం భావించాలి. సో ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మీ యొక్క ఎబిలిటీస్ని పెంచుకొని, సో అది ప్రైవేట్ రంగం అవ్వచ్చు, ప్రభుత్వ రంగం అవ్వచ్చు, ఎట్సెట్రా, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదైనా సరే వాళ్ళ యొక్క జీవితాన్ని మలుచుకుంటే ఆటోమేటిక్గా దేశము, రాష్ట్రం అందరూ బాగుపడుతూ ఉంటారు. సో ప్రధానంగా ఏంటి అంటే టీచర్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తారండి సొసైటీలో. ఎందుకంటే భవిష్యత్తు తరాన్ని తయారు చేసేది వాళ్ళే. సో అటువంటిది టీచర్స్ ఏ రకంగా ఉండాలి, ఎన్ని విలువలు నేర్పాలి, సో ఆ విధంగా అవన్నీ కూడా పిల్లలకు నేర్పేలాగా ఉండాలి. కానీ వాళ్ళు కూడా ఒకప్పుడు టీచర్స్ ఎంత ప్యాషనేట్గా ఉండేవాళ్ళు ఇవాళ ఆ తరహా పరిస్థితి కనిపించట్లా. అఫ్కోర్స్ నేను అందరూ అనట్లేదు, కొంతమంది డెడికేటెడ్గా చాలా కమిట్మెంట్తో పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది టీచర్స్ మాత్రం ఏ రకంగా ఉంటున్నారంటే వాళ్ళు కూడా స్కూల్స్లోనూ ఆ కాలేజెస్లోనూ ఆ కమ్యూనిటీ ఫీలింగ్సు లేదా అంటే అనేక రకాలైన భేదాభిప్రాయాలతో ఉండి ఉండటం అనేది మాత్రం సమాజానికి మంచిది కాదు. సో ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఇప్పుడు DSC అభ్యర్థులు అని అంటే ఎవరు ప్రభుత్వ రంగానికి సంబంధించిన స్కూళ్ళకి టీచర్లుగా వెళ్ళబోతున్నారు అంటే ఆ స్కూల్స్లో విద్యార్థులు ఎవరు? దిగువ మధ్య తరగతికి చెందిన వాళ్ళు, పేదవాళ్ళు. సో వాళ్ళ తల్లిదండ్రులు దాదాపుగా చదువు లేకుండా ఉండి మా పిల్లలన్నా మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళని స్కూళ్ళకి పంపుతుంటే అక్కడ ఆ టీచర్లు ఏ రకంగా చూసుకోవాలి, ఆ యొక్క విద్యార్థులకు చదువు తప్పితే వేరే సోర్స్ లేదు. అందుకనే ప్రభుత్వ పాఠశాలలోనే ఆ తల్లిదండ్రులు మనం ప్రైవేట్ స్కూళ్ళలో చదివించలేము, ఆ భారాన్ని మోయలేము అనే ఉద్దేశంతో ప్రభుత్వ స్కూళ్ళకి పంపిస్తున్నారు. సో వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళ మంచి బంగారు భవిష్యత్తుని ఇవ్వవలసిన బాధ్యత ఈ సోకాల్డ్ DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రేపు అందులో క్వాలిఫై అయితే వాళ్లే పోస్టులు సంపాదించేది, ఆ పోస్టుల్లో టీచర్లుగా ఉండేది వాళ్ళే. సో కాబట్టి ఇవాళ DSC అభ్యర్థులుగా ఎంత కష్టపడుతున్నారో అంతే బాధ్యతగా రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఆ యొక్క విద్యార్థులకి మంచి పాఠ్యాంశాలను బోధించాలి, అలాగే విలువలను నేర్పించాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. దీనికి nara lokesh గారు తన ప్రభుత్వం తరపు నుంచి తను ఒక మంత్రిగా ఏ రకంగా సహాయ సహకారాలు అంటే ఎవ్రీ ఇయర్ DSC వేస్తున్నారు. ఇంకంతకంటే మంచి వార్త ఏముంటుందండి?
సో ఆఫ్కోర్స్ మనం ఎప్పుడూ రెగ్యులర్గా రాజకీయాల గురించి అది ఇది కుంభకోణాలు వీటి గురించి కాదు, కానీ కాస్త డెవలప్మెంట్ అనే దాని గురించి కూడా మాట్లాడుకోవాలి కాబట్టి ఈ విషయాన్ని నేను చెప్తున్నాను. సో ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లోని DSC అభ్యర్థులు మరి ఎవరెవరైతే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోరాడుతూ ఉన్నారు, ప్రభుత్వ టీచర్లు అవ్వాలని, వాళ్ళకైతే nara lokesh గారు ఒక మంచి శుభవార్త చెప్పారని చెప్పేసి అయితే భావించవలసిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా DSC అభ్యర్థులకు లోకేష్ ఏదైతే సూపర్ న్యూస్ చెప్పారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.